దర్శనం అయిపోయింది ఇంకా రండిద్దరు కార్తీక్ చెప్ నేను మా హాస్టల్ అర్జెంట్ గా ఖాళీ చేస్తున్నా వేరే హాస్టల్ కి షిఫ్ట్ అవ్వాలి నువ్వు కొంచెం గాని తీసుకుని తొందరగా రావా ఇది నా టైం ఇప్పుడు చెప్తా బాబా మేఘని హాస్టల్ ఖాళీ చేయడం పక్కా కదా కన్ఫర్మ్ ఇందులో ఎలా డౌట్ లేదు కదా అయితే ఈ హాస్టల్ మీద నాకు ఒక పాత పగోడు బాగా ఉండిపోయింది విత్ యువర్ పర్మిషన్ ప్రొసీడ్ ఎల్లమ్మా నువ్వు ఈ రోజు అయిపోయావే రావే బయటకు రావే బయటకు రాయలమ్మా రావ రాయ్ వాళ్ళకి దేత్తడిపోమ్మ గుడే ఎక్కడ ఏదో నీ అమ్మ బాబు డబ్బులతో కట్టి చూసి లేకపోతావు అంటే ఇదంతా ఈ ఆడపిల్లల సొమ్ములతోనే కదా కొన్నావు అవునే అసలు ఈ లేడీ శాస్త్రం ముందు నీకు పని అంటే లేడీ శాస్త్రం ముందు లేడీ వాటిని కాకి ఇంకెవరు లేడీ అని చెప్పి నాకు హాస్టల్ ముందు సిగరెట్ కాలుస్తున్నావు నిన్ను కాలుస్తా నీ ఫ్రెండ్ ఏదో హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతుందని తెగర్రెచ్చిపోతున్నావు కదూ ఏదో ఒక రోజు నువ్వు నా కంట పడకపోవు నీ సంగతి నేను తేల్చకపోను ఇదే పని చెప్తే ఇదే వాటం

అసలు నీకు బుద్ధుందా ప్రొడ్యూసర్ ఆఫీస్ లో దూరంగా ఉన్నాయని నీ అడ్రస్ మార్చుకుంటావా అసలు ఇంతకన్నా బెటర్ హాస్టల్ హైదరాబాద్ లో ఉందా చెప్పరా ఏం చూస్తున్నావు అలాగా ఏమైంది కార్తీక్ నీకు నేను చెప్పేది విను కదా ఇక్కడ ఉంటే రోజు ఇంటికి వచ్చి అమ్మా చెల్లిని కలవచ్చు ఎక్కడో దూరంగా ఉంటే అది కుదురుతుందా నాకు దూరం అవసరం అయితే రోజు ఇక్కడికి వచ్చి నేను ప్రొడ్యూసర్ ఆఫీస్ కి తీసుకెళ్తాను ఓకేనా అదేంటి బావా బావా నువ్వు అమ్మాయి తర్వాత చూడొచ్చు బావా మన మేఘన కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు నా పరిస్థితి బావా వాటికి తెలిస్తే నన్ను పిసికేస్తుంది బావా ఇలాంటి అమ్మాయి కోసం చచ్చిపోవచ్చురా ఎవరు నేనా బాగున్నారా బావా బావా మీ హాస్టల్ చాలా బాగుంటుందండి ఇక్కడ మీరు అందరూ చాలా బాగా చూసుకుంటారు యూనో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ కస్తూరి బాగా చూస్తున్నట్టు లేడీస్ మన సిగరెట్ తాకూడదు కదా ఓకే మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా ఉండొచ్చు థ్యాంక్ యూ మేఘన ఇక్కడ ఉండొచ్చు బాగా ట్వంటీ మా బాగా ఇచ్చేస్తారు బాగా ఇచ్చేస్తాం ఇది కళ్ళు కిడ్నీ బావా వచ్చేసా వచ్చేసా కొట్టినా ఆ అందరు కులాసేనా నాకు ఈతల పొడి వెళ్తే బలేస్తారదా ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు గారి జోన్ల తోటలో రెండు పొత్తులు కాచేసి తినేత్త అంటే వాళ్ళకి ఆ పవడ అటు పడేవాడు ఆ మనం అక్కడేమన్నా పిల్లకాయలో దూకేసి ఒకటే ఈత బలే సరదాగా ఉండేది స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాలు అందరు నా వేసుకుని నాయ దూకి రెండు చేపలు రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి కూడా మిగిలినది కాదు అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి అయ్యి బాబా మా పిఐ అన్ని మాట్లాడకూడదు అన్నడగా కానీ ఎన్ని తప్పలేదండి చిన్ననాడి జ్ఞాపకాలు తీపి గుర్తులు ఈత ఇలాంటి తగులు బాజీ పనులకే పనికొస్తున్నాను నిన్నాడు కానీ ఈ కుర్రాన్ని ఆ తట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఇతర ఇంత విషయం ఉందని అర్థమైంది రావయ్యా శ్రీనివాస్ రా సార్ నమ్మగారే రండి రండి ఇదిగో బాగా ఇదాలి మరి బాగా ఇది ఓకే థ్యాంక్ యూ సార్ సరే మరి అయితే ఐదు ఏమో ఒకటి మీ అందరినీ ఓకేనా భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్ గారు ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు వస్తాలేండి మీరు కూర్చొని తింటూ ఉండండి తరకాని ప్రియా చెప్పమ్మా ఫోన్ చేసావా గారు మన శ్రీనివాసండి అదే బావిలో లోపల ఎగ్జామ్ జరుగుతుంది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ అలౌడ్ స్టూడెంట్స్ ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్పా కాదండి నా వయసుని గుర్తు చేసినందుకు ఒక చిన్న గిఫ్ట్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి గారు గారు రండి కూర్చోండి పర్లేదండి మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలశం ప్రతిష్ఠించాం స్వామి దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడు అలాగే హైదరాబాద్ నేను అటే వెళ్తున్నాను స్వామి అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇది శ్రమే ఉంది స్వామి నేను వెళ్తున్నానుగా ఇచ్చేస్తాను ఉంటానండి వర్మగారు ఏంది ఈ టైంలో ఇటు వెళ్తున్నారు వర్మగారు సుబ్రహ్మణ్య స్వామి అయ్యా మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు వస్తున్నా నమస్తే సార్ రండి ఇన్స్పెక్టర్ కూర్చోండి అది రాజయ్య చనిపోయాడు అయ్యో నిన్న సాయంత్రం కూడా కలిశానే నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు వీళ్ళలో ఎవరికీ చచ్చిపోయేంత సమస్యలు లేవు చనిపోయే ఒక క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు రెండు నెమలి ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెవలిని చూశారు వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు భయపడ్డారు వీళ్ళు వీళ్ళు సంతోషంగా చనిపోయారా మీకెలా తెలుసు మీకెలా తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది అది మీకు మంచిది కాదు ఊరికి మంచిది కాదు త్వరలోని సమస్యకు పరిష్కారం చూడండి